దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ సమయం, ఈ క్షణం దేవుడిచ్చిన సమయం సమస్త మానవులకు, బంధుమిత్రులకు, మనకు దేవుడిచ్చిన సమయం మనం వ్యర్థముగా సమయాన్ని పోనీయక, దినములు చెడ్డవి, సమయం పోనీయక అని అన్నాడు. కీర్తన భాగం 5వ అధ్యాయము ధ్యానం చేస్తాను. కీర్తన భాగం 5వ అధ్యాయము, 5వ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుదాము. యెహోవా, నా మాటలు చెవునబెట్టుము, నా న్యాయం మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకింపుము. నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. నా కంఠస్వరము వినబడును. ఎవరి కంఠస్వరం వినబడాలి? ప్రతి మానవుని కంఠస్వరం యెహోవాకు, దేవునికి, సృష్టించిన సృష్టికర్తకు వినబడాలి. నా కంఠస్వరము వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. యెహోవా, నీ సన్నిధిని నా ప్రార్థన చేరాలి, నీ సన్నిధిని చేరాలి. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. యెహోవా, నా కంఠస్వరము నీకు వినబడును. సిద్ధం చేసి కాచియుందును. నీవు దుష్టత్వమును మాని, నీవు దుష్టత్వమును మాని ఆనందించుచు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. చెడుతనమునకు దేవుని దగ్గర చోటు లేదు ఏ మానవునికి. మానవులు ఎప్పుడు చెడుతనము తలపించేవారు. అయితే ఏమని రాయించిండు దేవుడు ఇక్కడ?
నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. ఎవరిని ప్రార్థించాలి? ప్రతి మానవుడు సృష్టించిన సృష్టికర్తనే ప్రార్థించాలి. సృష్టించిన సృష్టికర్తను మాత్రమే తప్ప ఎవరిని పూజలు పునస్కారాలు చేయొద్దు. సృష్టించిన సృష్టికర్తకే మన ప్రార్థన చేరాలి, ఆనందించాలి. ఆయనలో మనం ఆనందించాలి. సృష్టించిన సృష్టికర్త మాత్రమే మన మాటలు కానీ మన ప్రార్థన కానీ ఆయన చెవున పెట్టే దేవుడు, ఆలకించే దేవుడు, నిత్యం కాపాడే దేవుడు, సమస్త మానవులను బ్రతికించే దేవుడు. ఎందుకంటే నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించము, నిన్నే ప్రార్థించుచున్నాను. నిన్నే ఎవరిని ప్రార్థించాలి మనందరము? సమస్త మానవులు, బంధుమిత్రులు, మనము సృష్టించిన సృష్టికర్తనే ఆరాధించాలి. సృష్టించిన సృష్టికర్తను మర్చిపోతున్నారు ఇప్పుడున్న మానవులు. వ్యతిరేకంగా సృష్టిని పూజలు పునస్కారాలు చేస్తారు. దేవుడు సృష్టించిన వాటిని పూజలు చేస్తారు. దేవుడు సృష్టించిన వాటిని పూజలు చేయమని ఎక్కడనైనా ఒక్క రెఫరెన్స్ ఉందా బైబిల్లో? దేవుడే వాక్యమై ఉన్నాడు, వాక్యమే దేవుడై ఉన్నాడు. సమస్త మానవులను కలుగజేసింది దేవుడే. ఆయన లేకుండా ఏ ఒక్కటి లోకంలో కలగలేదు. ఆయన లేకుండా ఏ ఒక్కటి ఈ లోకంలో కలగలేదు. సృష్టించిన సృష్టికర్త లేకుండా, దేవుడు లేకుండా నేను లేను, ఈ లోకంలో ఏ వస్తువు లేదు. లోకంలో ఏ వస్తువు లేదు. దేవుని కృపను బట్టే బతుకుతున్నాము సమస్త మానవులు, బంధుమిత్రులు, మనము. ఆయన అరచేతుల మీద చెక్కెను. ఎవరి అరచేతుల మీద చెక్కిండు దేవుడు? దేవుని అరచేతుల మీద చెక్కిండు. మట్టిని తీసుకొని మానవుని చేతికి తీసుకున్నాడు. మట్టిని తన పోలికలో మానవుని నిర్మాణం చేసుకున్నాడు. కానీ మానవుడే గుర్తించడం లేదు. తీసుకొని ఏం చేశాడు? బొమ్మను చేసిండు. జీవవాయువుదెను. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. ఒక మానవుడు తయారు చేసిన బొమ్మ అయితే మాట్లాడలేదు ఎక్కడ. నాటి నుండి నేటి వరకు మానవుడు తయారు చేసిన బొమ్మ ఏ బొమ్మ మాట్లాడలేదు. కానీ దేవుడు తయారు చేసిన ఈ బొమ్మలో ప్రాణం ఉంది. మంచి చెడులు తెలుసుకుంటుంది. మంచి చెడులు తెలుసుకొని మాట్లాడుతుంది. కానీ మనమే గ్రహించటం లేదు. నా దేవా, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. కాచియుందును. యెహోవా సన్నిధిని మన ప్రార్థన కానీ, మన ఆలోచన కానీ, మన క్రియలు కానీ ఎప్పుడు యెహోవా మీదనే మన మనసు పెట్టాలి. మన మనసు ఎవరి మీద ఉండాలి? దేవుని యందే ఉండాలి. సృష్టించిన సృష్టికర్త యందే ఉండాలి. సృష్టించిన సృష్టికర్త యందు లేకపోతే మనం వ్యర్థులమే. దేవునికి ఇష్టం కాదు ఎప్పటికీ ఎన్నటికీ. దేవుడు చేసే కార్యాలు మానవునికి ఏమాత్రం అర్థం కావు. మానవులను తయారు చేసుకుంటే మానవులను బ్రతికించే దేవుడు, మానవులకు ఊపిరి దయచే దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఉన్నాడంటే ఒక్కడు కూడా లేడు. ఊపిరి తీసుకుంటే గర్వం, కోపం, ద్వేషం, అసూయ, ఒకరినొకరు ప్రేమించుకోలేరు. ప్రేమించినట్టు నటిస్తారు. నటిస్తే దేవునికి ఇష్టం కాదు. నటించే జీవితాలు దేవునికి ఇష్టం లేదు. దేవునికి ఇష్టం లేదు నటించే జీవితాలు. మన ప్రార్థన దేవుని సన్నిధి చేరాలన్నట. దేవుని సన్నిధి ఏమని చెప్పిండు ఇక్కడ? నిన్నే ప్రార్థించుచున్నాను యెహోవా, ఉదయమున నా కంఠస్వరము. ఎవరి కంఠస్వరం? సమస్త మానవుల కంఠస్వరం దేవునికి వినబడాలి. అందరికీ ప్రాణం పోసిండు. ప్రాణం పెట్టేంతగా మానవులను ప్రేమించిండు. నీకు నీ పాపం నా పాపం కొరకే చనిపోలే, సమస్త మానవుల కొరకు చనిపోయిండు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున తిరిగి లేచిండు. తిరిగి లేచిన సంగతి ఇప్పటి వరకు ఎంతమంది గ్రహిస్తున్నారు? గ్రహించేవారు లేరు, ఒక్కడును లేడు. ఆ గ్రహింపు ఎలాంటి గ్రహింపు? నటించే జీవితాలు గ్రహించే శక్తి ఉన్నది. నటించే జీవితాలు దేవునికి ఇష్టం లేదు. గ్రహించే శక్తి కావాలి. ఈ వాక్యం ఇక్కడ ఎలా చెప్పబడుతుందో దాన్ని ఆలోచన చేయాలి, దాని క్రియలు జరిగించాలి. క్రియ రూపకంగా జరగాలి, ప్రార్థన చేయాలి, క్రియ వాక్యము హృదయంలో నివాసం ఉండాలి. ప్రతి మానవ జీవితంలో వాక్యం నివాసం ఉండాలి. దేవుని కృపను బట్టి బ్రతుకుతున్నాము ఈరోజు. దేవుని కృప లేకపోతే ఏ మానవుడు ఈ లోకంలో బ్రతకడు.
దేవుని కృపతోటే సమస్త మానవులు, బంధుమిత్రులు, మనము బ్రతికేది. బ్రతుకుట క్రీస్తు కొరకే బ్రతకాలి, చనిపోయిన క్రీస్తు కొరకే చనిపోవాలని అపొస్తలుడైన పౌలు గారు ఈ మాట 2000 సంవత్సరాల క్రితం ఈ మాట పలికాడు. ఎంతమంది గ్రహించారు ఈ మాటను? ఇప్పుడున్న సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, అన్యులు కావచ్చు, సమస్త మానవులను, బంధుమిత్రులను, మనలను సృష్టించింది సృష్టికర్తే. ఏ మానవుడు తనలో ఉన్న ప్రాణాన్ని నిలబెట్టుకోలేడు. ఏ మానవుడు తన జ్ఞానముతో ఈ లోకంలో పుట్టినవాడు కాడు. ఏ మానవుడు తన జ్ఞానముతో తనలో ఉన్న ప్రాణాన్ని నిలబెట్టుకోలేడు, నిలబెట్టుకోలేడు. ఇది అక్షర సత్యం. ఈ సత్యాన్ని వదిలిపెట్టి అసత్యాన్ని వెంబడించే వాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు సత్యమే చెప్తున్నామంటారు. సత్యం కాదు వారిలో ఉన్నది, అసత్యం. సత్యాన్ని సత్యంగా ప్రకటించాలి. సత్యానికి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని లోకంలో అన్నాడు యేసుక్రీస్తు ప్రభు పిలాతు అడిగినప్పుడు. పిలాతు ఏమని అడిగాడు? సత్యం అనగా ఏమి అని అడిగాడు యేసుక్రీస్తు ప్రభువును. సత్యము అనగా ఏమి అని అడిగాడు. కానీ ఎంతమంది గ్రహిస్తున్నాం? గ్రహించే శక్తి కూడా దేవుడే దయచేయాలి. గ్రహించే శక్తి దేవుణ్ణి అడగాలి మనం ఈరోజు. హల్లెలూయా, స్తోత్రం. దేవునికి మహిమ కలుగు.